అక్కినేని వారసుడు అఖిల్ ఓ ఇంటివాడయ్యాడు. తన బ్యాచిలర్ లైఫ్కు గుడ్ బై చెప్పేశారు. ప్రేయసితో కలిసి వైవాహిక బంధంలోకి అడుగుపెట్టేశారు. శుక్రవారం తెల్లవారుజామున 3:30 జైనాబ్తో అఖిల్ వివాహం జరిగింది. బ్రహ్మముహూర్తాన వీరిద్దరూ మూడుముళ్ళ బంధంతో ఒక్కటయ్యారు. హైదరాబాదులోని అక్కినేని నివాసంలో జరిగిన ఈ యొక్క వివాహ వేడుకకు కుటుంబ సభ్యులు, అత్యంత సన్నిహితులు, పలువురు సినీ ప్రముఖులు కూడా హాజరయ్యారు. తన చిన్న కుమారుడి పెళ్లి గురించి నాగార్జున సోషల్ మీడియాలో పోస్టు కూడా పెట్టడం జరిగింది. అమల నేను ఎంతో ఆనందంతో మా కుమారుడు తన ప్రియమైన జైనాబ్ను మా ఇంట్లోకి తీసుకురావడం జరిగింది. ఓ అందమైన వేడుకలో వివాహం చేసుకున్నాడని మీతో పంచుకోవడానికి సంతోషిస్తున్నాం. మాకు అత్యంత ప్రియమైన వారి సమక్షంలో ప్రేమ నవ్వుల మధ్య ఒక కల నిజమవ్వడాన్ని మేము చూశాం. అఖిల్ జైనబ్కు కలిసి ఈ యొక్క కొత్త ప్రయాణాన్ని ప్రారంభించిన సందర్భంగా మీరంతా వారిని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను అని అక్కినేని నాగార్జున తన ట్విట్టర్ వేదికగా పోస్ట్ పెట్టారు. పెళ్లి ఫోటోలను కూడా షేర్ చేయడం జరిగింది. ఇక అక్కినేని అఖిల్కు సంబంధించిన ఈ యొక్క పెళ్లి ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే ఈ యొక్క వివాహ వేడుకకు మెగాస్టార్ చిరంజీవి తన సతీమణితో కలిసి వచ్చి ఈ యొక్క నూతన దంపతులను ఆశీర్వదించిన విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. మెగా ఫ్యామిలీకి అక్కినేని ఫ్యామిలీకి ఉన్న సంబంధం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. అయితే ఈ నేపథ్యంలోనే మెగాస్టార్ చిరంజీవి కొణిదెల సురేఖ ఈ యొక్క వివాహ వేడుకకు హాజరై నూతన దంపతులను ఆశీర్వదించి అలాగే వారికి ఓ అదిరిపోయే బహుమతి కూడా ఇచ్చినట్లు నెట్టింట్లో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది.